నా పేరు కిలారి లక్ష్మయ్య నాయుడు అండి. నేను న్యాయవాది, శ్రీకాళహస్తి, తిరుపతి జిల్లా. ప్రస్తుతం నేను మంగళగిరిలో నివాసం ఉంటున్నాను. నేను హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రస్తుతం మన రాష్ట్రంలో జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. నా ఉద్దేశం ఏమిటంటే, ప్రజలందరూ ఒక మంచి అభ్యర్థులను ఎన్నుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, చెడ్డ వ్యక్తులను ఎన్నుకుంటే చెడ్డ ఫలితాలు వస్తాయి. కాబట్టి పవిత్రమైన మన ఓటుని మంచి వ్యక్తులకు వేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మంచి ఫలితాలు అని అంటే మంచి ప్రాజెక్టులు కట్టుకోవచ్చు, మంచి రోడ్లు వేసే వాళ్ళు వస్తారు, శాంతి భద్రతలు సమస్య రాదు. ఎప్పుడు శాంతి భద్రతతో ఉంటే మన బిడ్డలు మనం క్షేమంగా ఉంటాము. మంచి పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, తద్వారా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా డబ్బుకు అమ్ముడు పోకుండా, మద్యానికి అమ్ముడు పోకుండా, లేదా మిగతా సంఘ విద్రోహ శక్తుల యొక్క ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేస్తే అలాంటి ఓటు శక్తివంతమైన ఓటు అవుతుంది. మంచి వ్యక్తులు గెలుపొందేదానికి అవకాశం ఉంటుంది. చట్టసభల్లో మంచి వ్యక్తులు వస్తే మంచి చట్టాలు వస్తాయి. తద్వారా మంచి పరిపాలన ఉంటుంది, ప్రజలకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే చెడ్డ వ్యక్తులకు మనం మద్యంలోనూ, లేకపోతే డబ్బుకు, లేకపోతే పథకాలకు, ప్రలోభాలకు ఓటేస్తే రాక్షస రాజ్యం వస్తుంది, అశాంతి పెరుగుతుంది, మన బిడ్డలు రౌడీలుగా మారిపోయే ప్రమాదం ఉంది, సంఘ విద్రోహ శక్తుల్లో వాళ్ళు కీలుబొమ్మలయ్యే అవకాశం ఉంది. తద్వారా మన బిడ్డల భవిష్యత్తు మనమే నాశనం చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, భారత రాజ్యాంగం మనకిచ్చిన ఓటు అనే ఆయుధాన్ని మనం సక్రమంగా వినియోగించుకుంటే మంచి సమాజానికి మనం ఏర్పాటు చేసుకున్న వాళ్ళం అవుతాము. తద్వారా మన ఆంధ్ర రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. మన రాజధాని అమరావతిగా ఉండేదానికి అవకాశం ఉంది. ఒక్క రాజధానిని కట్టలేని వాళ్ళు మూడు రాజధానులు ఎలా కడతారని చెప్పిన జనాలు నమ్ముతారండి? కాబట్టి దయచేసి మీరు వాళ్ళ గుణగణాలని చూసి ఈ వ్యక్తికి మనం ఓటు వేస్తే మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మన రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది అని తలుచుకునేసి, అలాంటి వ్యక్తులను ఎన్నుకునేసి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకునేసి, ఈ భవిష్యత్ తరాలని మంచి భవిష్యత్తు రావాలనంటే మంచి వ్యక్తుల్ని ఎన్నుకునేసి, వాళ్ళకి మనం సహకరించి వాళ్ళని చట్టసభలకు పంపించే ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. జై హింద్.